Nikhil Bigg Boss హౌస్లో అడుగుపెట్టినప్పటి నుంచి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా కావ్య నిఖిల్ ప్రస్తావనే. బిగ్ బాస్ ఎయిట్ సీజన్ ముందు పెద్దగా పట్టించుకునే జోడీని Bigg Boss eight season start అయిన నుంచి ఎండింగ్ వరకు అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ నిఖిల్ కావ్య జోడీపైనే అందరి దృష్టి పెట్టారు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు, కలిస్తే బాగుంటుంది అని ఎదురు చూసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అయితే నిఖిల్ కొన్ని కొన్ని షోల్లో నేను సింగిల్ అంటూ, మరికొన్ని షోల్లో నేను మింగిల్ అంటూ చెప్తున్నారు. కావ్య మాత్రం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ కావ్య గురించి చెప్పినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా నిఖిల్ అంటే ఇష్టం లేనట్లుగానే ప్రవర్తిస్తుంది. పోస్టులు కూడా అదే విధంగా పెడుతుంది. నిఖిల్ మాత్రం కావ్య ఒప్పుకుంటే తనని కలవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కనిపిస్తున్నాడు. అయితే ఇప్పుడు నిఖిల్ ఇన్స్టా పోస్ట్లో రీసెంట్గా పెట్టిన పోస్టు వైరల్ అవుతుంది. నిఖిల్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, the night is dark but your dreams can shine bright. రాత్రి చీకటిగా ఉంటుంది కానీ కళ్ళు మాత్రం ప్రకాశవంతంగా ప్రకాశిస్తాయి అన్నట్లుగా పెట్టారు. అంటే ఎప్పటికైనా కావ్యతో కలిసే ఉద్దేశం ఉన్నట్లుగా చాలామంది భావిస్తున్నారు. ఈ పోస్ట్ పెట్టిన కొన్ని గంటల వ్యవధిలోనే కావ్య తన బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసి దాని క్రింద living life in full bloom అంటూ పోస్ట్ చేశారు. నిండుగా వికసించిన జీవితం అంటూ పోస్ట్ చేశారు. అంటే నిఖిల్తో విడిపోయిన తర్వాత తన జీవితం నిండుగా వికసిస్తుంది అన్నట్లుగా కావ్య పోస్ట్ చేశారు. కావ్యకు మాత్రం నిఖిల్తో కలవడం ఇష్టం లేదన్నట్లుగా భావిస్తున్నారు ఆడియన్స్. వీళ్ళిద్దరూ పెట్టిన పోస్టులను ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అర్థం చేసుకుని కామెంట్లు పెడుతున్నారు. ఇందుకే కావ్య నిఖిల్ పోస్టులకి అర్థమేంటో, ఇప్పుడు ఇంతకీ సడన్గా ఎందుకు అలా పోస్ట్ చేశారో, వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే. Thank you for watching. Please like, share and subscribe my channel.